జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే చిన్న కథ చెప్తాను మీకు. మనందరం ఎవరన్నా బాధలు పడుతున్నా, ఇబ్బంది పడుతున్నా, లేకపోతే ఎవరన్నా కష్టంలో ఉన్నా, ఎవరికన్నా ఇబ్బంది పెట్టాలి అంటే చాలా ఆనందపడుతూ ఉంటాం సహజంగా. అలాగే ఒక సాధువు గారి దగ్గర కూడా నలుగురు శిష్యులు ఉన్నారు. ఆ నలుగురు శిష్యులు కలిసి ఒకరోజు రోడ్డు మార్గంగా వెళ్తుండగా ఒక పొలం వస్తుంది. ఆ పొలం దగ్గర ఏం జరుగుతుంది అంటే, నలుగురు శిష్యులకి ఒక రైతు ఆ పొలంలో ఉండి, ఆ పొలంలో ఆ రైతు పంట వేస్తూ ఉంటాడు. అది కనపడుతుంది. సాధువు గారితో ఆ శిష్యులు అంటారట, స్వామి అక్కడ రైతు పొలంలో ఉన్నాడు, ఆయన చెప్పులు గట్టి మీద ఉన్నాయి, ఆ చెప్పులు దాచేద్దాం కాసేపు, ఆ రైతు ఎంత కంగారు పడతాడో, ఇంత మండు టెండలో చెప్పులు లేకుండా ఎలా ఆ మండు టెండలో ఎండ వేడి ఎలా తట్టుకుంటాడో మాకు కళ్ళారా చూడాలనుంది స్వామి అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ స్వామి అనుకుంటారు, ఇలాంటి శిష్యుల్లా నా దగ్గర శిష్యరికం తీసుకుంది, ఇలాంటి వాళ్ళ నేను ఇన్నాళ్ళ మట్టి విద్యాబుద్ధులు నేర్పిస్తుంది, ఇది ఇప్పుడే కనుక వీళ్ళల్లో తొంచకపోతే నేను ముందు ముందు రోజుల్లో వీళ్ళకి నేను ఏం విద్యాబుద్ధులు నేర్పించానని ప్రజలు అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి ఆ సాధువు చెప్తారట. మీరు దీనికంటే కూడా నేను చెప్పినట్టు చేయండి, ఆయన రైతు ఎలా దానికి రియాక్షన్ ఉంటుందో, ఎలా ఆయన స్పందిస్తారో దాన్ని బట్టి మీరు చెప్పినట్టు ఇంకోసారి చేద్దాము, నేను చెప్పినట్టు ఒకసారి చేయండి అంటే శిష్యులందరూ సరే స్వామి మీరు ఎలా చెప్తే అలాగా అంటారు. అప్పుడు సాధువు చెప్తారు, మీ దగ్గర ఎన్ని నాణాలు ఉన్నాయో తీయండి, నా దగ్గర నాణాలు అన్నీ తీస్తాను, తీసి ఒక మూట కట్టి ఆ ఎక్కడైతే చెప్పులు ఉన్నాయో ఆ చెప్పులున్న ప్లేస్లో ఆ నాణాలు పెట్టండి అంటారు స్వామీజీ. సరే అని చెప్పి శిష్యులు వెళ్ళి ఆ రైతు ఎక్కడైతే చెప్పులు ఇప్పాడో ఆ చెప్పుల దగ్గర ఈ నాణాలు పెడతారు. డబ్బు ఉంచి వచ్చేస్తారు. వచ్చి ఒక చెట్టు పక్కన వచ్చి నుంచుని చూస్తుంటారు. అప్పుడు రైతు పొలం పనులన్నీ అయిపోయి ముగించుకుని ఇంటికి వెళ్దామనే టయానికి వచ్చి చెప్పులు వేసుకోకపోతే డబ్బులు ఉన్న మూటలు కనిపిస్తాయి ఆయనకి. నాణాలు పెట్టిన మూట అక్కడ కనబడుతుంది. తీసి చూస్తాడు, ఆశ్చర్యపోతాడు. ఎవరు ఇక్కడ ఇంత డబ్బు పోగొట్టుకున్నారు, ఎవరా అని చెప్పి చుట్టుపక్కలంతా చూసుకుని వస్తాడు. మళ్ళీ కాసేపు ఆగితే ఇంకోటి కనబడుతుంది మూట. ఎవరు ఇలా పోగొట్టుకున్నారు, ఎవరు మనుషులనే వాళ్ళు లేరే, ఇక్కడ కనిపించట్లేదే అని చెప్పి అనుకుంటాడు ఆయన.
అప్పుడు అనుకుంటాడు, ఎవరు లేరు మనుషులు, దేవుడు నా మొర ఆలకించి పైనుంచి నాకు డబ్బు వేసినట్టున్నాడు. ఇవన్నీ పైకే మాట్లాడుకుంటున్నాడు. దేవుడు నా మొర ఆలకించి పైనుంచి నాకు డబ్బులు ప్రసాదించాడు, ఎందుకంటే ఉన్న భార్య నగలన్నీ తాకట్టు పెట్టేశాను, ఇంట్లో తినడానికి తిండి గింజలు కూడా లేవు, నేను రైతునయ్యుండి కూడా కనీసం పట్టెడు అన్నం పెట్టి పిల్లలకి ఎన్ని రోజులైందో మంచినీళ్ళు పట్టి పట్టుకోబెడుతున్నాను, భార్యకి మందులు కొనుక్కెళ్ళాలి, పిల్లలకి అన్నం తినిపించాలన్న డబ్బులు లేని పరిస్థితి, మంచంలో ఉన్న తల్లి ఎంతమందిని చూసుకోవాలి అంటే ఏం చేయాలని ఇందాక నుంచి పొలంలో ఉండి ఆలోచిస్తున్నాను, నా దేవుడు మొర ఆలకించాడు స్వామి అని చెప్పి ఆకాశం వంక చూసి కన్నీళ్లు కార్చి దండం పెడతాడు. అక్కడున్న శిష్యులు చాలా ఆనందపడిపోయి వాళ్ళ కళ్ళల్లో కూడా నీళ్ళు వస్తాయి. ఇట్లాంటి మనిషినా మనం ఏడిపిద్దాం అనుకున్నాం, ఇలాంటి మనిషి కంగారు పడుతుంటేనే మనం చూడాలనుకున్నాం, మనం ఎదుటి మనిషి బాధపడితే చూడాలనుకునే దానికంటే గురువుగారు ఎదుటి మనిషి మనం చేసిన పని వల్ల ఎంత ఆనందపడుతున్నాడో చూపిద్దామని మన కళ్ళు తెరిపించారు అని చెప్పి ఆ శిష్యులు నలుగురు ఆ స్వామీజీ కాళ్ళ మీద పడి, స్వామి మేము చేసిన తప్పు అయిపోయింది, ఎదుటి వాళ్ళ కష్టంలో మేము ఆనందం వెతుక్కోవాలనుకున్నాం, కానీ మీరు ఎదుటివాడు ఆనందంగా ఉంటే అదే మనకి ఇంకా ఆనందం తెప్పిస్తుందని నిరూపించారు, ఈ తప్పు ఇంకెప్పుడు చేయమండి అని చెప్పి స్వామివారి కాళ్ళకు దండం పెడతారు. చూసారండి, ఎదుటి వాళ్ళు బాధపడితే, ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటే, ఎదుటి వాళ్ళకి ఏదైనా జరిగితే, ఎదురింట్లో ఏదన్నా ప్రాబ్లం వస్తే, లేకపోతే ఏదన్నా మన అయిన వాళ్ళకి ఏదన్నా అయితే చూసి ఆనందిద్దామనే మనుషులు మనస్తత్వాలు ఉన్నాయే తప్ప వాళ్ళ బాధ మంది, వాళ్ళకి అట్లాంటి కష్టం ఎందుకు వచ్చింది, ఎందుకు మనం ఎలా సరి చేయగలుగుతామని ఆలోచించే మనుషులే ఈ రోజుల్లో కరువయ్యారు. ఇలాంటి నీతి కథలు చెప్పడం వల్ల ప్రజల్లో అవగాహన కలుగుతుంది. పిల్లలకు కూడా, ఒరే మీరు ఇట్లా చేయటం వల్ల ఇట్లా ఆయన ఇట్లా ఇబ్బంది పడేవాడు రైతు, అదే కనుక మీరు డబ్బులు కనుక ఇట్లా పెట్టినట్టయితే ఆ కుటుంబానికి ఉపయోగపడ్డాయి, ఆ రైతు సంతోషించాడు, కన్నీళ్లు కార్చుకుని దేవుడు ఉన్నాడు అని చెప్పి నిరూపించుకున్నాడు. దేవుడు అంటే ప్రత్యక్షంగా వచ్చి పైనుంచి సహాయం చేయరండి, మనుషుల రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తూ ఉంటారు. అలాగే స్వామీజీ వెళ్తుంటే ఏ ఊరైతే వీళ్ళ ప్రవచనాలు చెప్పడానికి వెళ్ళారో ఆ ఊర్లో ఘన స్వాగతం లభించి వీళ్ళ మంచితనానికి ఇంకెక్కువ డబ్బులు ఇచ్చి వీళ్ళని సత్కరించి శిష్యుల్ని ఆయన్ని, ఇలాంటి గొప్ప గురువు దగ్గర ఇలాంటి శిష్యులు ఉన్నందుకు మిమ్మల్ని కూడా మేము సత్కరించుకోవాలని శిష్యుల్ని కూడా సత్కరించి పంపించారు. ఇది కథ చదివిన తర్వాత నాకు కూడా చిన్నప్పుడు మేము 4th class చదువుతున్నామండి, మచిలీపట్నం అనే ఊర్లో చదువుతున్నప్పుడు ఏప్రిల్ 1 వచ్చింది. ఫస్ట్ వస్తే పిల్లలం కదా, ఒక 10 మంది పిల్లలందరం కలిసి స్వీట్ బాక్సులు అన్నీ కలెక్ట్ చేసి అట్టు పెట్టేవాళ్ళం ఏప్రిల్ 1 వచ్చే టైంకి. దాంట్లో చిన్న చిన్న రాళ్ళు ఏరి, మాది బందర్ లడ్డు ఫేమస్ కాబట్టి మా ఊరు, రాళ్ళన్నీ ఏరి ఆ ఆ అట్టపెట్టెలో పెట్టాం. పెట్టి రబ్బర్ బ్యాండ్స్ కూడా కలెక్ట్ చేసి రబ్బర్ బ్యాండ్స్ కూడా వేసి దాంట్లో ఏప్రిల్ ఫుల్ అని రాసి ఒక అట్టపెట్టి రబ్బర్ బ్యాండ్ వేసి రోడ్డు మీద పెట్టేవాడు. అప్పుడు ట్రాక్టర్ల వాళ్ళు, ఆటో వాళ్ళు, అప్పుడు ఆటోలు తక్కువలేండి పాపం, రిక్షా వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ వెళ్తూ రోడ్డు మీద బండి మీద వెళ్ళేవాళ్ళు ఆగి ఏదో స్వీట్ బాక్స్ పాపం ఎవరో పడేసుకున్నారు అని చెప్పి ఓపెన్ చేసి ఆనందంగా తీసేసరికి ఏప్రిల్ ఫూల్ అని రాసి ఉండేది. అప్పుడు మేము పెద్దగా బయటకు వచ్చి చప్పట్లు కొట్టి ఏప్రిల్ ఫుల్ అని నవ్వేవాళ్ళం. అది చిన్నతనం, ఏప్రిల్ ఫుల్ చేయాలి కాబట్టి అలా చేసి ఆడుకునేవాళ్ళం, కాదంటలా. కానీ ఎదుటి వాళ్ళని ఫూల్ని చేసే బదులు, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే బదులు, ఎదుటి వాళ్ళ ఆనందాన్ని మన ఆనందంగా వెతుక్కుంటే జీవితాలు కూడా బాగుంటాయి, మనం కూడా మనశ్శాంతిగా ఉంటామని ఈ కథ నేర్పించిన ఉద్దేశం అండి. అంతకు తప్ప ఈ కథలో నీతి ఏంటంటే, పిల్లలకు కూడా మనం చెప్తుంటే ఎదుటి వాళ్ళని ఎగతాళి చేసి ఎదుటి వాళ్ళని హేళన చేసే బదులు వాళ్ళకి ఉపయోగకరంగా పిల్లలు ఉంటే బాగుంటుందని ఈ నీతి కథ. అందుకే మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాను. ఓకేనా? బాయ్ అండి.